ఈరోజు నేను నూతనంగా తెలంగాణ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత స్వామివారి యొక్క ఆశీర్వాదం కోసము తిరుపతి రావడం జరిగింది. తిరుమల కొండపైన ఆ స్వామివారిని దర్శించి నాతో పాటు మరి మొన్న నేను రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైనటువంటి శ్రీ పాక సత్యనారాయణ గారు, మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, తర్వాత ఇక్కడ బోర్డు సభ్యులు మరి నా చిరకాల మిత్రుడు భానుప్రసాద్ గారు, మరి వారితో పాటు అనేక మంది స్వామివారి దర్శనం చేసుకున్నాము, ఆశీర్వాదాలు తీసుకున్నాము. ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని విషయాలు తెలిసినాయి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి యొక్క చాలా భూములు తెలంగాణలో కూడా ఉన్నాయి. టీటీడీ కింద ఉన్నటువంటి భూములు ఖమ్మంలో, ప్రత్యేకంగా ఖమ్మం పట్టణంలో కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రేర ప్రేరణతో టీటీడీ సంబంధించిన భూముల్ని అన్య మతస్థులు దాన్ని మొత్తం కబ్జా పెట్టి గోడ గోడ కొట్టి అక్కడ ఇళ్ల నిర్మాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అందులో దుకాణాలు పెట్టి ఆ ఒక కమర్షియల్ యాక్టివిటీ కూడా చేస్తూ ఉన్నారు. వాణిజ్య కేంద్రాల కింద మార్చుకున్నారు. తెలంగాణలో సంబంధించినటువంటి ఒక దేవస్థానం భూములన్నీ కూడా, ఈ భూములన్నీ కూడా కాపాడాల్సిన అవసరం ఉన్నది. టీటీడీ భూములు అన్య మన మతస్థులకు, అది కూడా వాణిజ్య ఒక కార్యక్రమాలకు ఇవ్వటం అనేది దాన్ని చాలా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే ఖమ్మంలో ఉన్నటువంటి యొక్క టీటీడీ భూములే కాదు, ఇతర టీటీడీ భూములు కూడా రక్షించేటటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా స్వామిగారి దగ్గర వచ్చినందుకు నాకు తెలిసిన వెంటనే నేను మీ ద్వారా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తాను.